హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to our channel Jo kitchen garden. ఇవాళ చిన్న హార్వెస్ట్ అయితే ఉంది. పసుపు కోస్తున్నాను మెయిన్గా పసుపు, అలాగే కొద్దిగా ఆకుకూర, కొన్ని కొన్ని కూరగాయలు కూడా ఉన్నాయి. చూద్దాం ఏమేమి కోస్తున్నాను ఈరోజు. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడైతే హార్వెస్ట్ మొదలు పెట్టేద్దాము. ఫస్ట్ అయితే ఈ ఆకుకూరతోనే స్టార్ట్ చేస్తాను. అయిపోయింది, చూద్దాం, చాలానే ఉంది ఆకుకూర అయితే. ఇదైతే నేను వేసింది కాదు, ఈ విత్తనాలు ఉంటాయి కదా, ఇవంతా రాలి మొత్తం అన్ని కుండీలలో మొలిచేసిందంతా ఇంత వచ్చింది. ఇంకా అటు సైడ్ కూడా ఉంది, కోసుకుందాము. ఈ పార్ట్స్ యాక్చువల్గా అయితే ఎంటీగా పెట్టాను, ఏమన్నా వేసుకుందామని. ఇంకా మొత్తం గ్రో అయిపోయినాయి సరే అని చెప్పి వదిలేసాను, ఆకుకూర వాడుకోవచ్చులే అని చెప్పి. వచ్చేసి పెరుగు తోటకూర ఉంది, దీన్ని అయితే హార్వెస్ట్ చేయట్లేదు. దీనికి కొంచెం విత్తనాలు వస్తే ఆ విత్తనాలు మళ్ళీ మనం వేసుకోవడానికి బాగుంటుంది. ఇవైతే కొన్ని ఉన్నాయి ప్లాంట్స్, అందుకని నేను హార్వెస్ట్ చేయట్లేదు. ఓన్లీ నాటు వెరైటీ తోటకూర మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాను. సో ఇది ఇంతకు ముందు కోసాను కదా, ఇది అంతా కలిపి సో ఇంత మాత్రం తోటకూర అయితే వచ్చింది. ఆకుకూర హార్వెస్ట్ అయితే అయిపోయినట్టు, ఇంకెక్కడా లేదు. ఇంకా పసుపు హార్వెస్ట్ అయితే చేసేద్దాము. ఇక్కడ పెట్టేద్దాం. ముందైతే కొన్ని నీళ్లు పోద్దాము. ఏంటంటే తవ్వేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే టబ్ని బాయిల్ చేస్తే హార్వెస్ట్ చేసుకోవటం ఈజీ, కానీ నేనైతే చేయట్లేదు, ఇలా తవ్వేస్తున్నా. ఇది అడ్డం వస్తూ ఉంది మాటికి. ఫస్ట్ అయితే దేవుడికి దండం పెట్టుకుంటున్నాను, బాగా రావాలి పసుపు హార్వెస్ట్ అంతా కూడా ఎక్కువ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఫస్ట్ గెల ఇంకా లోపల కూడా ఉన్నాయి పీసెస్, తీస్తాను. చూసారా, లాస్ట్ ఇయర్ అంటే చిన్న
లాస్ట్ టైం నాటిన విత్తనం వేరే, ఈసారి నాటిన విత్తనం వేరేదనమాట. చాలా బాగుంది ఈ విత్తనం నాటేటప్పుడే తెలిసిపోయిందనమాట నాకు గడ్డ మంచిది ఉంటుందని.
వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ దానికే. చూడాలి మళ్ళీ మొత్తం అన్ని కోసాక ఎన్ని వస్తాయో. చూసారా, ఈ దుంపంతా ఇంకా చాలా ఉంది లోపల, హార్వెస్ట్ చేద్దాము. మంచి స్మెల్ వస్తుంది. ట్రేలో పెట్టేద్దాం. ఈ చెట్టుదైతే అయిపోయింది, ఇంకా మిగతా పిలకలు కూడా కోసేద్దాము. మీకు ఇక్కడ లోపల కనిపిస్తుందా?
ఇది ఆకు ఇంకా గ్రీన్ కలర్లోనే ఉంది కదండి, బాగా ఎల్లోగా అయిపోయి అంతా ఎండిపోయి వడిలిపోతుంది అనమాట మొక్క. అప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే మనకు లోపల ఉన్న దుంప బాగా ప్రిపేర్ అయి ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మంచు కురుస్తుంది కదండి, ఇప్పుడు వేరే పంట వేసుకుంటే గ్రోత్ బాగుంటాయి అన్నమాట. అవి మొక్కలు మొలకలు రావటానికి కానీ మొక్క పెరగటానికి కానీ బాగుంటుందని చెప్పి నేను ఇవి తీసేసి కొత్త పంట వేసుకోవడానికి రెడీ చేసుకుందామని హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూసారా, అసలు ఇలా చూస్తుంటే నేను ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. లాస్ట్ ఇయర్ అయితే అస్సలు గ్రోనే అవ్వలేదు, కొంచెం కూడా రాలేదనమాట. ఇక్కడ వంకాయ మొక్క ఉంది కదండి, ఈ గ్రో బ్యాగ్లో కూడా ఒక చిన్నది ఒకటి నాటాను, ఇందులో కూడా ఉంది చూడండి ఎంత వచ్చిందో.
ఇట్లే పక్కన పెట్టేస్తాము, మళ్ళీ కిందికి వెళ్ళాక నిదానంగా హార్వెస్ట్ చేసుకుందాం. ఇంక ఈ పాటలు అయిపోయింది. తీయాలంటే బాగా కష్టంగా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇందులోది దీనికి ఏం రాలేదు, అంత లోపలే ఉంది. మళ్ళీ అంతా తవ్వాలి ఇప్పుడు.
ఇంకా లోపల కూడా ఉన్నాయి, అవి కూడా తీసి చూపిస్తాను. ఉన్నాయి, ఇవి కోసేస్తే పని అయిపోతుంది. నడుము నొప్పేస్తుంది వంగి వంగి వంగి. అక్కడ ఒకటి ఉంది, అది కూడా మర్చిపోయాను. అక్కడ ఇంకో టబ్ ఉంది. మొత్తం 3 టబ్స్ ఉన్నాయి. హార్వెస్ట్ చేసేద్దాం.
వీటికి వాటర్ పట్టలేదు, చాలా గట్టిగా ఉన్నాయండి. వాటర్ వేసి నానపెట్టాక మళ్ళీ లాగాలి.
హార్డ్గా ఉంది. వాటర్ అయితే పోసా నానుతుంది. అంతలో అటు సైడ్ ఉందని చెప్పా కదా, అందులో అయితే హార్వెస్ట్ చేద్దాం.
అవి నానేలోపు ఈ బకెట్లో అయితే ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాము. బకెట్ అయితే చాలా చిన్నది. ఇక్కడ చూసారా పైకి కనిపిస్తున్నాయి. ఇవి ఇంకా కొద్ది రోజులు వదిలితే బాగా పెద్ద అవుతాయండి. కానీ ఇంకా అన్నీ ఒకేసారి హార్వెస్ట్ చేయాలి కాబట్టి హార్వెస్ట్ చేసేస్తున్నాను. బకెట్ అయితే విరిగిపోయిందండి కట్టితో లాగేటప్పుడు. పెయింట్ బకెట్ కదా, ఎండలో ఎక్కువగా ఉండటం వల్ల విరిగిపోయిందనమాట. చాలా టబ్స్లో అయితే పెట్టానండి ఈసారి. అన్నీ కూడా టబ్స్లోనే పెట్టాను, ఎక్కడ మళ్ళీ ఏం పెట్టలేదు. ఏంటంటే బాగా పెరిగాయి అన్నమాట టబ్స్లోనే. టబ్బు లోపల అయితే తవ్వుతుంటే వస్తున్నాయండి. ఇంకా అయిపోయాయేమో, తవ్వాల్సిన పని ఉండదని అనుకోవటం, మళ్ళీ తవ్వటం, లోపల లోపలికి ఉన్నాయన్నమాట. వీటినైతే వాటర్ పోసి నానబెట్టాను బాగా.
పండియడానికి కూడా ఇంత కష్టపడలేదు. తవ్వి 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 కట్టితో తవ్వి తవ్వి నడుము నొస్తుంది. వంగి వంగి కట్టితో తవ్వి గస కూడా వస్తూ ఉంది. పండించడానికి కష్టం లేదు కానీ పీకడానికే కష్టంగా ఉంది.
పసుపు అయితే ఇక్కడితో ఆపేసానండి. ఇంకా కొన్ని టబ్స్లో ఉన్నాయి, దాన్ని మళ్ళీ రేపు కూడా హార్వెస్ట్ చేస్తాను. పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాను వీడియో. కొన్ని వంకాయలు అయితే ఉన్నాయండి, ఇవి కూడా కోసుకొని కిందికి వెళ్ళిపోదాము.
ఈ కూరగాయలు కొన్ని కోసుకొని ఆకు తీసుకుని కిందికి వచ్చేసాను. బాగా చీకటి అయిపోయింది. మిగతా పసుపు అంతా రేపు హార్వెస్ట్ చేయాల్సిందే. సగం టబ్లే అయ్యాయి అనమాట. మిగతా సగం టబ్లు రేపు మార్నింగ్ హార్వెస్ట్ చేయాలి. ఇంకా అవి మట్టి కూడా అంతా ఉందన్నమాట. రేపు క్లీన్ చేసి మళ్ళీ మిగతా వీడియో రేపు కంటిన్యూ చేస్తాము.
చూసారు కదా, ఇదే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా